Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి రసం అనమాట. మంచి కాదు, మిరియాల రసం అనమాట. యాక్చువల్లీ మొన్న నేను ఒక రసం ఎపిసోడ్ రసంది పెట్టాను అనమాట. అప్పుడు నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏమని అంటే అది రసం కాదు పప్పుచారు అని చెప్పి. యాక్చువల్లీ మేము ఇంట్లో అలా చేసుకుంటాం కాబట్టి నేను రసం అని నార్మల్గా పెట్టేశాను అనమాట. పప్పుచారు అంటే మేము కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటాము, అందులో రసం పౌడర్ వెయ్యమన్నమాట. మిరియాలు అవి కలిపిన రసం పౌడరు వెయ్యము. అందుకోసమని సరే ఇందులో ఉల్లిపాయలు వేయట్లేదు, రసం పౌడర్ కూడా వేస్తున్నాం కదా అని నేను రసం అని పెట్టేశాను. మేము ఉత్తి రసం ఎందుకని కొంచెం పప్పు టమాటాలు అవన్నీ వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా. పిల్లలు నెయ్యి వేసి అందులో ఆ రసం వేసి పెడితే కొంచెం వాళ్ళకి ఉత్తి రసంగా కాకుండా పప్పు టమాటాల లక్షణాలు కూడా అబ్బుతాయి కదా అన్నట్టు పెట్టాను అనమాట. అయితే ఈరోజు నిజంగానే మీరు చెప్పినది చెప్పాక అరే అవును కదా, మనము రసం అంటే రసం లాగే పప్పుచారు అంటే పప్పుచారు లాగే చేద్దాము అని చెప్పేసి ఈరోజు మన మిరియాల చారు అనమాట, మిరియాల రసం. చాలా బాగుంటుంది కదా మిరియాల రసం పప్పు వేయకుండా. సరే అలాగే చేద్దాము, మనం ఎలా అయితే మన అథెంటిక్ రసం ఎలా రసం అంటే ఎట్లా ఉంటుందో అలాగే చేద్దాము. ఆ రసం చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి చింతపండు. ఇంత చింతపండు అంటే మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ రసం చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోండి. ఒక చిన్న గిన్నెడు అయితే కొంచెం తక్కువ, కొంచెం పెద్ద గిన్నెడు అయితే కొంచెం ఎక్కువ, అంతే అనమాట. శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి నానేసేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర బాగా వేసుకోవాలి, కరివేపాకు కూడా బాగా వేసుకోవాలి, వెల్లిపాయలు బాగా వేసుకోవాలి. రసం కదా, ఇంకా అందులో మెయిన్ ఏముంటాయి రసం తీయడానికి అదే. ఇంకా ఇది రసం పౌడర్ అనమాట, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది కూడా. ధనియా ఇది మన ఏంటి వెల్లుల్లి రసం పౌడర్తోనే మొత్తం పని సాగిపోతుంది అనమాట రసం అనేది. అయితే ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలంటే దాని ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. ధనియాలు, జీలకర్ర, మిరియాలు. నేనైతే కందిపప్పు ఖచ్చితంగా వేస్తాను, మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదనమాట. కొంచెం కందిపప్పు ఉంటే ఆ చిక్కదనం వచ్చి బాగుంటుంది. ఇంకా పసుపు, ఇది మన ఇంగువ అనమాట. సో ఇవన్నీ కలిపి నేను ఈ పౌడర్ తయారు చేసుకున్నాను. అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దోరగా వేయించుకోవాలండి. కందిపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మన ఇంగువ, ఇవి దోరగా ప్యాన్ మీద వేయించుకొని, ఇంగువ అనమాట ఇది మంచిగా వేయించుకొని మిక్సీలో పౌడర్ చేసుకుంటే ఇలా వస్తుంది పౌడర్.
సో ఇంకా మనమైతే రసం స్టార్ట్ చేసేద్దాం. చాలా సింపుల్ రసం చేసుకోవడం చేద్దాం. చింతపండుని పై పైన ఇలా వాష్ చేసేసుకుందామండి, ఎందుకంటే పైన దుమ్ము ధూళి అవి ఉంటాయి కదా, ఎక్కడెక్కడో కొడతారు, కింద పడేస్తారు, మూటల్లో వస్తాయి, మన వరకు చేరే వరకు చాలా ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి మంచిగా ఇలా ఒకసారి కడిగేసేసుకొని మంచినీళ్ళు నింపేసి పెట్టేసేసుకుంటే నానుతూ ఉంటాయి అన్నమాట. ఈ లోపల మనము రసంకి తాలింపు అవి స్టార్ట్ చేసేసుకుందాం. ఇంకా ఇలా పెట్టేసేసుకొని ఇంకా రసం తాలింపు పెట్టేద్దాం. ఇంకా రసంకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు పెట్టేసుకునే దానికి ముందర మనము చింతపండుని రసం తీసి పెట్టుకోవాలన్నమాట. అయితే నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే నానేసిన చింతపండుని ఇలా పిసికి పిసికి రసం తీయట్లేదు. అది మనం చెయ్యొచ్చులే కానీ ఇప్పుడే జస్ట్ నేర్చుకునే పిల్లలకి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో ఏం చేద్దామంటే మనం చింతపండుని పిసికి రసం తీసి అలా చేయకుండా ఈవెన్ పులిహోరలో కానీ ఇంకెందులో అన్నా మనం చింతపండు రసం వేసే దాంట్లో మనం ఏం చేద్దామంటే ఒక చిన్న కిటుకుంది చెప్తాను. ఇప్పుడు దీనిలో మనము గింజలు ఉన్నాయా లేవా అని ముందు చెక్ చేద్దాం. ఈ చింతపండులో ఎక్కడన్నా గింజలు ఉంటే తీసేద్దాం అనమాట. ఇలా పెట్టుకొని చెక్ చేసుకోవాలి ఎక్కడైనా గింజ ఉందా అనేసి. ఖచ్చితంగా ఉంటాయండి, ఎంత మంచి చింతపండులో అయినా ఇదిగో ఇలా గింజలు ఉంటాయి. రావట్లేదు కొంచెం. ఇంకా ఈ గింజలు తొక్కలు ఏమైనా ఉంటే తీసేద్దాం అనమాట పక్కకి. యాక్చువల్లీ చింతపండు నానేసేటప్పుడు కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు, కాకపోతే నానితే ఏంటంటే తొందరగా వచ్చేస్తుంది గింజ. సో ఇంకైతే పెద్ద గింజలు కనిపించట్లేదు, ఒకటి తగిలింది. సో ఆ తగిలిన గింజను మాత్రం తీసేద్దాము. ఇలా తీసి పక్కకు పెట్టేస్తున్నాను నేను. సో గింజలన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఒకసారి గట్టి గట్టిగా నొక్కి చూసుకుంటే తెలిసిపోతుంది. ఇంకో గింజ కూడా తగిలింది, తీసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ పల్పు మొత్తంని మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇది చేయితో వేయడం కష్టం కాబట్టి నేను ఒక గంట తీసుకుంటున్నా. ఈ పల్పుని మాత్రము ఇందులో వేసేస్తున్నాను అనమాట. చింతపండు నానిన దాన్ని మనం గింజలు మంచిగా చూసి తీసేసుకున్నాం కదా. వాటర్ కూడా వేసుకోవచ్చు, అంటే మరి మిక్సీ జారు అంతగా పడుతుందో పట్టదో అని.
ఇప్పుడిప్పుడే నేర్చుకునే పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది. పెద్దోళ్ళు అయితే మంచిగా పిసికి కరెక్ట్గా వేసుకుంటాంలే, కానీ పిల్లలు వేసుకోలేరు కదా. ఇంకానేమో చింతపండు సరిగా నానకపోయినా చింతపండుతో పాటు తొక్కలతో పాటు చాలా జ్యూస్ వేస్ట్ అయిపోద్ది కదా. దాని పిప్పి మొత్తము ఆ పులుపు రాకుండానే పడేస్తారు, సరిగా నానలేదని చెప్పి. ఇంకో గింజ వచ్చింది. సో సరిగా చెక్ చేసుకోవాలి అన్నమాట. అయిపోయింది. ఈ పిప్పి అంతా వేసేసాము. పల్పు చింతపండు నానేసింది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి మనము, ఈ మిక్సీది పెట్టేసి ఇదంతా మనము తాలింపు స్టార్ట్ చేయకముందే చేసుకోవాలి. ఎందుకంటే తాలింపు వన్స్ వేసేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేస్తే మన తాలింపు కాస్త మాడిపోయి కూర్చుంటుంది. లేదంటే కొద్దిగా నీళ్ళు వేసి ఆపుకోవాలి. అదేదో మనం చింతపండు రసమే వేసేద్దాం అనమాట. సీడ్ ఉంది, నలిగిపోయింది, ఒక సీడ్ ఉండిపోయింది. ఇప్పుడు మంచిగా ఇలాగ పేస్ట్ అయిపోయింది కదా, దీన్ని మనం ఇంకా డైరెక్ట్గా రసంలోకి యూజ్ చేసేయచ్చు అనమాట. ఆ చింతపండు ఏదైతే మనం పిప్పి తీసి పడేస్తామో అది పడేసినందువల్ల మనకేం ఉపయోగం లేదు, వేసినందువల్ల హెల్త్కి ఏమైనా ఖరాబ్ అవుతుందా, టేస్ట్ ఏమైనా పాడవుతుందా అనేది ఏమీ ఉండదు అనమాట. సో మనము ఆ ఫైబర్ మెటీరియల్ని కూడా పడేయకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎంత ఈజీ కదా, నానేసామా మంచిగా ఒకసారి మిక్సీలో బర్రుమని తిప్పేసామా వాడేసామా. పిసికి పిసికి ఇంకా నానలేదు, వేడి నీళ్ళలో వేయాలి, నాంచాలి, ఈ బాధ అంతా ఉండదు కదా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఎవరైనా పాత వాళ్ళకి అలవాటు అయిన వాళ్ళు ఏంటంటే మంచిగా పిసికే ఇలా పోసేసుకోండి. ఈ ఏదైతే ఈ చింతపండుది మనము పిసికేసిన తర్వాత పడేస్తామో అది వేసినంత మాత్రాన టేస్ట్లో ఏ మాత్రం ఫరక్ ఉండదు, ఇంకా మంచిది కూడా. ఆ ఫైబర్ని కూడా మనం యూజ్ చేసుకుంటున్నాం కదా. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా మంచిదండి. ఇంత ఫైబర్ తినడం వల్ల మంచిగా ఉంటుందన్నమాట. సో మనమైతే ఇంకా రసంకి తాలింపు పెట్టేసుకుందాము. గిన్నె పొయ్యి మీద పెట్టాను, ఇందులోపల కొద్దిగా తడుంది కాబట్టి అది ఆరనిద్దాము. మన గిన్నె వేడైపోయింది. రసంకి కావాల్సినంత ఆయిల్, తాలింపుకి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాము. అంత సరిపోతుంది.
ఆయిల్ వేడవంగానే ఫస్ట్ మనము వేయాల్సింది ఆవాలు. అన్నిటికంటే ఫస్ట్ ఆవాలే కదా. ఒక్కసారి చెక్ చేద్దాం. ఇంకా నూనె కాగలేదు, కాగాక ఆవాలేద్దాం. మన నూనె వేడైపోయింది కదా, మంచిగా ఆవాలు వేద్దాము. ఫస్ట్ ఆవాలు అలా చిట్లితేనే టేస్ట్ అన్నమాట. తర్వాత జీలకర్ర, మన వెల్లుల్లిపాయలు, తర్వాత ఇంగువ, రసం అంటేనే ఇంగువ అండి. ఇంగువ కొంచెం భారీగా వేసుకుందాం. బాగా వేగనిద్దాం, ఆ స్మెల్ బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు వేసేద్దాం. ఆల్రెడీ మనము రసం పౌడరు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కందిపప్పు దోరగా వేయించి పౌడర్ చేసుకున్నాం కదా. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసాము, ఇంగువ కూడా వేసాము. అయినా మళ్ళీ ఆయిల్లో మనం కొంచెం పసుపు, కొంచెం ఏంటది ఇంగువ, అది మళ్ళీ వేస్తున్నాం అనమాట, బాగుంటుందని చెప్పేసి. ఆ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్. ఇప్పుడు మనం చింతపండు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాం. కరివేపాకు నేను తాలింపులో వేయలేదు. ఎందుకు వేయలేదంటే నేను ఇప్పుడు వేస్తాను అనమాట, మొత్తం కట్ట కట్టేస్తాను. ఇప్పుడు ఏం చేస్తాను, ఇది ఇక్కడ చూపించాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి మనం మంచిగా అన్ని నీళ్ళు పోసేసుకున్నాం అనమాట. ఇంకా నిండుగా పోసేద్దాము. ఈ లోపల కరివేపాకు వేద్దాం అనమాట. తీసేస్తున్నా ఇది. కరివేపాకుని శుభ్రంగా కడిగాను. ఇది మా గార్డెన్లో కరివేపాకు, జస్ట్ ఇలా తెంపుకొచ్చి వేసేస్తాం అనమాట. సో నేను ఇది ఇంత వేసేస్తున్నా. ఇది లాస్ట్కి మొత్తం తీసేస్తాను కదా, వేస్తాను. ఇంకానేమో కొంచెం ఒక మరుగు వచ్చిన తర్వాత, అంటే ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో మనం ఉప్పు కూడా వేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. రసం పౌడరు అవన్నీ కూడా వేసుకుందాము. ఒక్కసారి మరగే రానిద్దాము. మన రసం కొద్దిగా వేడైతుంది, మరగడానికి రెడీగా ఉంది కాబట్టి ఉప్పు వేస్తున్నాను, టేస్ట్ చూసుకోవాలి కాబట్టి. ఇది రాళ్ళు ఉప్పు, అంత వేసేసాను. తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇంకా రసం పౌడర్ కూడా వేసేద్దాం అనమాట. మరుగుతుంది. ఇందులో మనకి ఇది కూడా ఉంది కదా, కందిపప్పు కూడా ఉంది కాబట్టి మనకు కొంచెం చిక్కగా వస్తుంది అనమాట మన రసము. ఈరోజు నేను రసంలో ఇడ్లీ అనమాట, రసం ఇడ్లీ. ఆ రసం ఇడ్లీ కోసం రసం చేస్తున్నాం స్పెషల్గా. ఇడ్లీ రసం ఎలా తినాలో ఒకసారి చూద్దాం ఎండింగ్లో. ఇది మరిగాక చూద్దాం. ఒక్కసారి తిప్పేసుకుందాం చక్కగా. నీళ్ళు పోయాలి ఇందులో, ఇంకా గిన్నె నిండుగా పోస్తాను నీళ్ళు, ఇప్పుడే పోసేద్దాం, ఇంకా మరుగుతాయి కదా. మరీ నీళ్ళగా ఉంటే రసం ఇడ్లీ బాగోదు, నీళ్ళు నీళ్ళగా ఉంటుంది కదా, కొంచెం చిక్కగా. మీకు నీళ్ళకి కావాలంటే నీళ్ళకి చేసుకోవచ్చు. ఇవి అంతా కిందకి వెళ్ళిపోయాక పౌడర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, రసం అంతా పైకి తేలుతుంది. చూపిస్తాను ఎండింగ్ అయ్యాక. రసం ఆల్మోస్ట్ అయిపోయింది, చూద్దామా రండి. చాలాసేపటి నుంచి మరుగుతుంది. సో ఇంకా మనము ఈ కరివేపాకు తీసేద్దాం అనమాట. పెద్ద బంచ్ బంచ్ వేసేసాం కదా, ఈ పాటికి దీని రసం అంతా ఇందులో చక్కగా దిగిపోయి ఉంటుంది. తినేసేయచ్చు, ఈ ఆకులు పడేయాలని ఏం లేదు. కాకపోతే రసం దిగింది కదా, మనది రసంలో కడ్డుగా ఉంటుంది అని చెప్పి తీసేసాను అనమాట. చూసారు ఎంత బాగా మరుగుతుందో. వెల్లుల్లిపాయలు కూడా మనం బోలెడన్ని వేసాము మంచిగా. ఇలా మనం కరివేపాకు కాడలన్నీ తీసేసుకుందాం. కాలుతుంది కదా, ఎంత మంచి అరోమా వస్తుంది తెలుసా అసలు కరివేపాకుది, సూపర్ సూపర్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. వేసేసి ఆపేస్తే ఇంకా అసలు మన టేస్టీ టేస్టీ మద్రాస్ రసం అనమాట యాక్చువల్లీ ఇది. ఇంకా దీన్ని సెటిల్ అయిపోయినాక మనము రసం ఎప్పుడు వేసుకునేటప్పుడు ఇలా ఇలా తిప్పి వేస్తే కూడా పర్వాలేదు, అది ఏం వేస్ట్ మెటీరియల్ కాదు. పైది పోసుకుంటే పల్చగా ఉంటుందన్నమాట. సో మనం ఈరోజు మాత్రం అన్నం రసం తినట్లేదు, నేను రసం ఇడ్లీ తింటున్నాను అనమాట. సో చూద్దాం అది మనం. మన వేడి వేడి రసం, రసంలోకి వేడి వేడి ఇడ్లీలు. అయితే మా ఇడ్లీలు స్పెషల్ ఇడ్లీలు అండి. మేము పొట్టు మినపప్పుతో చేస్తాం కదా, అందుకని అలా బ్లాక్ బ్లాక్ పొట్టు ఉంటుంది. ఇంకానేమో ఇంకానేమో మేము ఇడ్లీలు ఇడ్లీ రవ్వతో చేయమన్నమాట. ఇడ్లీ బియ్యం అని ఉంటాయి కదా, ఆ ఉప్పుడు బియ్యంతో చేస్తామన్నమాట. ఉప్పుడు బియ్యం ఒకదానికి 3 బ్రౌన్ రైస్ వేస్తాం మేము. వేసి ఒక్క మినపప్పు వేస్తామన్నమాట ఇడ్లీలు చేసేటప్పుడు. అది కూడా పొట్టు మినపప్పు వేస్తాము. అందుకని మా ఇడ్లీలు ఈ కలర్ వస్తాయి అన్నమాట. బ్రౌన్ రైస్ ప్లస్ పొట్టు మినపప్పు కదా, ఉప్పుడు బియ్యం. ఇప్పుడు రవ్వతో చేయం, మాదంతా మద్రాస్ స్టైల్ అనమాట. ఎందుకంటే మేము చాలా రోజులు తిరుపతిలో ఉన్నాము కదా, అందుకని ఎక్కువ మేమంతా ఆ స్టైల్ కొంచెం ఎక్కువ ఫాలో అవుతాం. సో మన ఇడ్లీల్లోకి మంచిగా వేడి వేడి రసం అనుకుంటారు కదా, అసలు ఇడ్లీ రసం, రసం ఇడ్లీ ఎంత మంచి కాంబినేషన్ తెలుసా. 5 స్టార్ హోటల్స్లో కూడా ఈ డిష్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఆహా, ఎంత బాగుందో టేస్ట్. అలాగే కొంచెం కొబ్బరి పచ్చడి. కొబ్బరికాయలు కూడా మా ఇంట్లోనే కాస్తాయి. మాకు కాసిన కొబ్బరికాయలతో మేము ఎండబెట్టి కొబ్బరి నూనె కూడా చేస్తాము. మేము వంటల్లో కూడా కొబ్బరి నూనె కూడా వాడతాం. మీకు కూడా ప్లేస్ ఉంటే 1-2 కొబ్బరి చెట్లు అయితే సూపర్. మనకి చిన్నప్పటి నుంచి అలవాటైన ప్రాణం కదా ఇడ్లీలు తినడం. టేస్టీ టేస్టీ రసం, ఉత్తి రసమే తాగేసేయచ్చు. చాలా ఘాటుగా బాగుంది, మిరియాలు బాగా పడ్డాయి, చాలా బాగుంది రసం. సూపర్ రసం ఇడ్లీ. ఇంకా ఇది అన్నంలోకి, జొన్నన్నంలోకి ఎందులో వేసుకున్నా మన రసం సూపర్. చిన్నపిల్లలకి కూడా వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యేసి పిసికి అందులో ఈ రసం వేసి మంచిగా ఇలా చిన్న చిన్న ముద్దలు వాళ్ళకి పెడితే పుల్లగా ఉంటుంది కదా, చక్కగా టేస్టీ టేస్టీగా అమ్మ అమ్మని తినేస్తారు. మా పిల్లలకి అలాగే పెట్టేవాళ్ళం, సాంబార్ అన్నం, రసం అన్నం. అందుకోసమనే నేను రసంలో కందిపప్పు ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఉత్తి చింతపండు రసమే ఎందుకు ఉండాలి, అది కూడా కొంచెం బాగుంటుంది కదా అని. పప్పు, టమాటాలు, మన మిరియాలు, ఆ ఫ్లేవర్లు అన్నీ కలిపి నేను ఒక రసం చేశాను అనమాట. అదే నేను మొన్న చేసిన రసం. ఈరోజు మాత్రం స్పెషల్గా మన మిరియాల రసం అనమాట, మిరియాల చారు విత్ ఇడ్లీ, రసం ఇడ్లీ.
సూపర్. ఇంకా మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.